Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలో Khammam police commissioner Sunil Dutt C P I M L Prajapantha రాష్ట్ర నాయకులు ఆవుల అశోక్, సివై పుల్లయ్య తదితరులను రౌడీ షీటర్స్ అని ప్రకటిస్తూ అక్రమ కేసులు, వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ అశ్వారావుపేట పట్టణం రింగ్ రోడ్ సెంటర్లో సిపిఐఎంఎల్ ప్రజాపందా ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ ప్రజాపందా నాయకులు కంగాల కల్లయ్య, కన్నయ్య, కంగాల వెంకటేష్, కురసం యేసు, సోయం రాజులు, హేమ్లా బండి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపందా నాయకుల్ని విడుదల చేయాలి. ప్రజాపందా నాయకుల్ని వర్ధిల్లాలి. సిపిఎం ప్రజాపందా వర్ధిల్లాలి. సిపిఎం ప్రజాపందా. khammam లో అరెస్ట్ చేసిన నాయకులు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. khammam లో అరెస్ట్ చేసిన నాయకులు వెంటనే విడుదల చేయాలి. అలాగే khammam లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలి, చేయాలి. khammam లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలి, చేయాలి. khammam లో జరిగే బహిరంగ సభను విడుదల చేయాలి. khammam లో అరెస్ట్ చేసిన నాయకుల్ని khammam లో అరెస్ట్ చేసిన నాయకుల్ని విడుదల చేయాలి. khammam లో అరెస్ట్ చేసిన నాయకుల్ని విడుదల చేయాలి. khammam లో అరెస్ట్ చేసిన నాయకుల్ని వర్ధిల్లాలి. సిపిఎం ప్రజాపందా వర్ధిల్లాలి. సిపిఎం ప్రజాపందా రక్షించాలి. డిఎస్పీ దౌర్జన్యం రక్షించాలి. డిఎస్పీ దౌర్జన్యం వర్ధిల్లాలి. సిపిఎం ప్రజాపందా.
మార్చి మూడో తారీఖున జరిగే బహిరంగ సభ విజయవంతం చేయాలని khammam లో గోడ రైటింగ్ రాస్తుంటే khammam ఎస్పీ ఆయన సొంత ఇంట్రెస్ట్ తోని అక్కడ గోడ రైటింగ్ చేసే నాయకుల్ని అరెస్ట్ చేసి జైలు పంపించడం జరిగింది. అది ఇప్పుడు ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెబుతుంటే ప్రజల్ని అరెస్ట్ చేస్తూ ప్రజా హక్కులతోనే అక్కడ వాళ్ళు గోడ రైటింగ్ రాస్తుంటే రాయనివ్వకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపించడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఈ చర్యను ఖండిస్తూ మేము ఆసరాపేటలో దిష్టి బొమ్మను దగ్ధం చేయటం జరిగింది. అలాగే వెంటనే అరెస్ట్ చేసిన ఆరుగురిని వదిలిపెట్టాలని, అలాగే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్తుగా వాళ్ళకి కేసులు లేకుండా చేయాలని ఈ సందర్భం మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే khammam లో జరిగే బహిరంగ సభ మార్చి మూడో తారీఖున జరిగే బహిరంగ సభను విజయవంతం చేయడానికి మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా రేపు మూడో తారీఖున అక్కడ కదం దొక్కుతున్నారు. దాన్ని అణచేయటం కోసమే అక్కడ ఎస్పీ ఇటువంటి కుట్రలు పంపుతున్నారు. కాబట్టి అసలు కుట్రలు పంపటానికి కారణం ఇప్పుడు ప్రభుత్వం కూడా అసలు ఖండించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు నుంచి అటువంటి చర్యలు ఉండవు. మొత్తం ప్రజాపాలన, ప్రజలకంత స్వేచ్ఛ ఉంటుంది, ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు, ఎక్కడైనా మీటింగ్లు పెట్టుకోవచ్చు అని ఇప్పుడు ప్రభుత్వం చెప్తూనే మళ్ళీ ఒక పక్కన అరెస్టులు చేస్తుంది, జైలు పంపిస్తుంది. మరి ఇది ప్రభుత్వం వైఫల్యం. ఇయ్యగా కంటిన్యూ అవుతే ఈ ప్రభుత్వం కానీ మళ్ళీ ఇంటికి పోయే రోజులు దగ్గరలోనే ఉంటాయి. కాబట్టి అట్ట కాకుండా ఇటువంటి చర్యలు మానాలని, అందరికీ స్వేచ్ఛ ఇవ్వాలని ఈ సందర్భం తెలియజేస్తూ అరెస్ట్ చేసిన నాయకులు వెంటనే వదిలిపెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.